నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా నిన్న మనం చూసుకుంటే ప్రజలు అయితే ఆనందంగా సంతోషంగా ఈద్ పండుగను జరుపుకున్నారు. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రజలు ఆనందంగా సంతోషంగా భక్తి శ్రద్ధలతో మనం చూసుకుంటే పౌరులు మరియు ప్రవాసులు కువైట్ దేశవ్యాప్తంగా మసీదులు మరియు బహిరంగ ప్రార్థనా స్థలాల వద్ద ఈద్ ఆల్ ఫితార్ ప్రార్థనలు నిర్వహించారని చెప్పేసి, అలాగే తెల్లవారుజామున నుంచి మనం చూసుకుంటే మసీదులకు కానీ లేకపోతే కువైట్ ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహించిన అలాగే చేపట్టిన ప్రార్థనా స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి పెద్ద సంఖ్యలో జనాలు చేరుకున్నారని చెప్పేసి, లక్షల మంది ప్రజలైతే నిన్న ఈద్ ప్రార్థనలు చేశారని చెప్పేసి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన ఈద్ ప్రార్థనల సమయం ఉదయం 5:56 కువైట్లోని అన్ని మసీదులలో మరియు 60 స్థలాలలో అయితే బహిరంగ ప్రదేశాలలో అయితే ఈద్ ప్రార్థనలు జరిగాయని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా ఉన్న ప్రవాసులు మరియు కువైటీ పౌరులు ఆనందంగా సంతోషంగా ఈద్ ప్రార్థనలో పాల్గొని ఆ తర్వాత తమ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా ఈ యొక్క పండుగను జరుపుకున్నారని చెప్పేసి కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ వాళ్లకు ఆరోగ్యం మరియు ఆనందాన్ని ఇవ్వాలని చెప్పేసి కువైట్ రాజు గారు ఆ యొక్క భగవంతుని కోరుకోవడం జరిగింది. అలాగే కువైట్లో ఉన్న వారందరికీ మరొకసారి ఈద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.